Hello, good morning. ఎలా ఉన్నారు? ఫెస్టివల్ వైబ్స్ అర్థమైపోతున్నాయి కదా. వినాయక చవితి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇందాక లేచాను, ఫ్రెష్ అయిపోయాను. ఫుడ్ కూడా దాదాపు ఒక హాఫ్ వరకు ఫినిష్ చేశాను అనమాట చేయడం. సో నేను వ్లాగ్ స్టార్ట్ చేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఏమేమి ఐటమ్స్ చేసామన్నది చూపిస్తాను. అండ్ ఈసారి మంచిగా నైవేద్యం పెట్టాలి అని అనుకున్నాను, అందుకనే కొంచెం ఎక్కువ ఐటమ్సే పెట్టుకున్నాను. అవన్నీ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో వెనకాలైతే చూసారు కదా డెకరేషన్. ఈసారి కూడా నా పూజ ఏరియాకి కనెక్టింగ్గానే చేసుకున్నాను డెకరేషన్. లాస్ట్ టైం చాలా నచ్చింది, అందుకని ఈ సింపుల్ బ్యాక్ డ్రాప్ యూస్ చేసి ఇలా చేశాను. చాలా సింపుల్గా చేసేసాను అనమాట డెకరేషన్. అండ్ ఇప్పుడైతే డెకరేషన్ అదంతా ఎలా ఉంది ఏంటి అండ్ ఏమేమి ఐటమ్స్ చేశాను అదంతా కూడా చూపిస్తాను.
వచ్చేసి పప్పు చేశాను అండ్ గుత్తొంకాయ పొడి కర్రీ లాగా చేశాను అండ్ చారు పెట్టాను. పూర్ణాలకైతే ప్రిపరేషన్ చేసి పెట్టాను. అండ్ స్టవ్ మీద వచ్చేసి దొండకాయ ఫ్రై అవుతుంది. ఇది అయిపోగానే ఇంకా పూర్ణాలు స్టార్ట్ చేస్తాను.
పూర్ణాలు అయితే నేను కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది చేసి, కానీ అది నా మోస్ట్ ఫేవరెట్. గారెలు చేద్దాం అనుకున్నాను కానీ నేను ప్రిపరేషన్స్ అవి చేయలేదన్నమాట, అందుకని చెప్పేసి పూర్ణాలు ఇవాళ అయితే మేజర్గా పూర్ణాలు నైవేద్యంగా పెడదామని అనుకుంటున్నాను. అండ్ ఈవినింగ్ ఫ్రెండ్ వాళ్ళని డిన్నర్కి పిలిచాను అనమాట, అందుకనే కొన్ని ఐటమ్స్ చేస్తున్నాను రైస్లోకి అలా తినేలాగా.
పూర్ణాలు అయితే ఒక ఫోర్ వేసాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసాను.
పూర్ణాలు అయితే వేసేసాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఎలా వస్తాయో అని చెప్పి భయపడుతూ వేసాను, కానీ చాలా చాలా బాగా వచ్చినాయి చూడటానికైతే. కలర్ కూడా అంతా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు చేస్తున్నప్పుడు, ఎందుకంటే కొంచెం కేర్ఫుల్గా చేయాలి కదా, అందుకని చెప్పేసి చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇవి కూడా నేను చేసిన బజ్జీలు అండ్ పూర్ణాలు. ఫ్రెష్గా నెయ్యి కూడా చేశాను, ఎందుకంటే పూర్ణాల్లోకి నెయ్యి వేసుకొని తింటారు కదా, ఫ్రెష్ నెయ్యితో తింటే అసలు ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందుకని ఇంకా ఫ్రెష్గా గీ కూడా చేశాను.
సో అన్ని ఐటమ్స్ అయితే ఫినిష్ చేసేసాను, ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అలా నేను రిలాక్స్ అయ్యి తర్వాత వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేయడమే. అండ్ కొంచెం పూజ దగ్గర చిన్న చిన్న రెడీ చేసుకోవాల్సి ఉన్నాయి, అవి కూడా చేసుకుంటాను.
నేనైతే ఈసారి డెకరేషన్ ఇలా సింపుల్గా చేసుకున్నాను. చిన్న బ్యాక్ డ్రాప్ పెట్టుకున్నాను అనమాట. ఇది ఈ బ్యాక్ డ్రాప్ మా అత్తయ్య ఇండియా అమెజాన్లో తీసుకున్నారు. అత్తయ్య ఇంట్లో ఏదో పూజ చేసుకుంటే పెట్టుకోవడానికి అన్నట్లు తీసుకున్నారు, కానీ అత్తయ్యకి సెట్ కాలేదని చెప్పి పక్కన పెట్టేశారనమాట. అది నేను మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇది ఈ అకేషన్కి సెట్ అవుతుంది బాగా అని చెప్పేసి నేనైతే యూస్ చేశాను. ఫైనల్గా ఓవరాల్ డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాను. అండ్ ఈ అంబ్రిల్లాస్ తీసుకున్నాను వినాయక చవితి కోసం. ఈ అంబ్రిల్లాని మంచిగా ఇలా డెకరేట్ చేసుకున్నాను. దీనివల్లే చాలా లుక్ బాగా వచ్చింది అని అనిపించింది. అండ్ వినాయకుడికి చిన్నగా ఇలాగ గోల్డ్ది నెక్ సెట్ వేశాను, తన్విది ఇది. ఇది ఫోర్టీన్ క్యారెట్ నెక్ సెట్ అనమాట. లెస్ దెన్ వన్ గ్రామ్లో వచ్చేస్తుంది.
అది గిఫ్టింగ్ పర్పస్కి మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకి అందరికీ చాలా మందికి ఇచ్చాను. నాకైతే పర్సనల్గా మంచి గిఫ్ట్ ఆప్షన్ అనిపిస్తుంది అది. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ తన్వి బుక్స్, నావి, మా హస్బెండ్వి అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి ఇలా బొట్లు పెట్టుకున్నాము. ఇవి తన్వికి మా ఫ్రెండ్ ఒకరు గిఫ్ట్గా ఇచ్చారనమాట. తన్వికి బుక్స్ చదవడం, అది చూడడము, చెప్పించుకోవడం అంటే చాలా ఇష్టము. సో తను ఇవి తన్వి కోసం ఇలా గిఫ్ట్ ఇచ్చారు. సో ఇవి స్టార్ట్ చేద్దాం అన్నట్లుగా దేవుడి దగ్గర అయితే పెట్టాను. అండ్ దేవుడి దగ్గర కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను.
సో ఫుడ్ అయిపోయింది, దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకున్నాను. జస్ట్ ఇంకొంచెం పసుపు కుంకుమ ఒకటి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. సో ఇది చేస్తే మొత్తం అయిపోయినట్టే.
ఇంకా
ఇంకా నేను పైకి వెళ్ళి ఒక మేబీ ఒక థర్టీ మినిట్స్లో రెడీ అయిపోయి వద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా రెండు అవుట్ఫిట్స్ ఉన్నాయి, ఇదా అదా అని చెప్పి ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంది నాకు. యాక్చువల్గా వినాయక చవితికి అన్నట్లే ఒక అవుట్ఫిట్ చేయించుకున్నాం అనమాట నేను మా హస్బెండ్. తన్విది కొంచెం ఫిట్టింగ్ ఇష్యూస్ వచ్చాయి, అందుకని చెప్పేసి అది పక్కన పెట్టేసి వేరే వేసుకుందామని చెప్పి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాము. ఇప్పుడు బ్యాక్ డ్రాప్కి మ్యాచ్ అయ్యేది వేసుకుంటున్నాను. యాక్చువల్గా మెరూన్ కలర్ది లెహెంగా లాంటిది అనుకున్నాను అనమాట, అది చేయించుకున్నాను నేను మా హస్బెండ్ తన్వి. తన్విది కొంచెం ఫిట్టింగ్ ఇష్యూస్ రావడం వలన ఇప్పుడు లాస్ట్ మినిట్లో చేంజ్ చేసి వేరే వేరేది వేసుకుంటున్నాను. సో పైకి వెళ్ళి రెడీ అయ్యేటప్పుడు చూపిస్తాను ఎలా రెడీ అవుతున్నాను ఏంటి అన్నది. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను, ఈ శారీ కట్టుకున్నాను సింపుల్గా బ్యాక్ డ్రాప్కి మ్యాచ్ అవ్వాలని చెప్పేసి. ఇది ఓల్డ్ శారీనే, పింక్ ఆన్ పింక్. మీకు ఎలా అనిపించింది? డార్క్ పింక్, ఇదేమో రాణి పింక్, ఇదేమో లైట్ పింక్. యాక్చువల్గా దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వేసుకొని స్టోన్స్ నెక్లెస్ అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం ట్రెడిషనల్ టచ్ ఇద్దామని చెప్పేసి ఇలా వేసుకుంటున్నాను ఈరోజు. హలో చిట్టి తల్లి, బ్లౌజ్ పెట్టాడా డాడీ? కిందకి పద, రెడీ చేస్తాను. ఎట్లుంది నాది? అంతలేదా? ఓకేనా? ఎందుకో అది నచ్చలేదు, అందుకనే మళ్ళీ నా గోల్డ్ నెక్ సెట్ వేసుకున్నాను. ఇది నా రామ్ పరివార్ అనమాట. ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కానీ నేను ఎప్పుడు ఎక్కువ వేసుకోలేదు. ఇది నాకంటే మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ వాళ్ళందరూ వేసుకున్నది ఎక్కువ, నేను ఇదే వేసుకోవడం. అయితే కొనుక్కున్న తర్వాత నేను ఒక్కసారి వేసుకున్నట్టున్నా, మళ్ళీ ఇదే వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది లుక్ అయితే. యాక్చువల్లీ ఇంకా లెంత్గా కూడా పెట్టుకోవచ్చు, కావాలని ఇలా షార్ట్గా పెట్టుకున్నాను. దీని మీదకైతే ఇయర్ రింగ్స్ లేవు నా దగ్గర. సో మొన్న తీసుకున్నాను కదా నెక్ సెట్ పైన ఇయర్ రింగ్స్, అవి కొంచెం మ్యాచ్ అయినట్టు అనిపించినాయి, అందుకని పెట్టుకున్నాను. కాకపోతే ఈ కలర్ కొంచెం డిఫరెన్స్ ఉంది, బట్ ఓవరాల్గా ఓకే అనిపిస్తుంది. సో నేనైతే ఫైనల్గా ఇలా రెడీ అయ్యాను. బొట్టు కూడా మార్చుకున్నాను, చేంజ్ చేశాను కొంచెం. అండ్ లిప్స్టిక్ వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. వినైల్ ఇంక్ పింక్ షేడ్ వేసుకొని చూద్దాం ఎలా ఉంటుందో. ఇది బాగుంటే ఇది ఉంచుకుంటా, లేకపోతే చేంజ్ చేస్తాను.
నేను నెక్ సెట్ అవి చేంజ్ చేసుకోవడం వలన కొంచెం లేట్ అయిందనమాట కిందకి రావడానికి. కిందకు వచ్చేసి ఇంకా తన్విని కూడా రెడీ చేసేస్తున్నాను. తన్వికి పర్ల్ నెక్ సెట్ వేసాను, సింపుల్గా బ్యాంగిల్స్ వేసాను అంతే, ఇంకెక్కువ ఏం వేయలేదు. ఆ రోజు ఎందుకో కొంచెం మంచిగా లేదు, అందుకనే సింపుల్గా రెడీ రెడీ అయితే చేశాను నేను.
సో ఇవాళైతే రెడీ అయ్యేటప్పుడు అలా ఏమీ వీడియో షూట్ చేయలేదు, టైం అస్సలు లేదనమాట. ఇన్ని ప్రసాదాలు చేయడము అంతా ఉంది కదా. Last time before last time అయితే ఇన్ని ప్రసాదాలు అంతా చేయలేదు, just one or two items అలా చేసుకున్నాను కాబట్టి టైం ఉంది. ఆ రోజు షూట్ చేశాను. ఇవాళ అయితే అస్సలు టైం లేదు. అండ్ తన్వి కూడా ఎందుకో తెలియదు మంచిగా అస్సలు లేదనమాట.
ఎందుకో కొంచెం క్రాంకీగా అనిపిస్తుంది. డ్రెస్ కూడా ఎంత మాత్రం వేసుకుంటుందో అనుకున్నాను, కానీ పర్లేదు డ్రెస్ అయితే వేసుకుంది ఇప్పటికీ. కానీ పూజ దగ్గర ఎంతవరకు ఉంటుందో ఏంటో అంత తెలీదు. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాము. నేను దేవుడి దగ్గర అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పూజ అది స్టార్ట్ చేసేసుకుంటాను.
ఒక
కానీ పూజ చేసేటప్పుడు అంత వీడియో షూట్ చేస్తానో లేదో తెలియదు, బట్ కెమెరా అయితే అక్కడ పెట్టేస్తాను. వీడియో షూట్ చేస్తుంటే ఏంటంటే వీడియో మీదే ఉంటుంది కాన్సన్ట్రేషన్, ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. అందుకని పీస్ఫుల్గా పూజ చేసుకుందామని చెప్పేసి కెమెరా అయితే ఆన్ చేసేసి ఒక సైడ్కి పెట్టేస్తాను. అన్ని ఎక్కువ క్లిప్స్ షూట్ చేయలేకపోవచ్చు. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేసుకుంటాను.
యాక్చువల్‌గా మా ఇంట్లో వినాయక చవితి అన్నది చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట. అండ్ ఇంపార్టెంట్ ఫెస్టివల్ కూడా. కానీ పెళ్ళయ్యి ఆహ్, వచ్చేసిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంట్లో వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోరు. అందుకని నేను కూడా చేసుకోను అనమాట. ఎందుకు వాళ్ళ సెంటిమెంట్‌ని ఇలా చేయడం అని చెప్పేసి నేను కూడా చేసుకోను. బట్ ఈ ఇయర్ తన్వికి కొంచెం తెలియాలి అన్నట్లుగా కొన్ని థింగ్స్ నేను మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చూసిన థింగ్స్ ఈసారి అయితే చేశాము. మేమైతే ఇంటికి, స్టవ్‌కి, అన్నిటికీ ఎవ్రీథింగ్ ఇక అన్నీ యూజ్ చేసే థింగ్స్ అన్నిటికీ ఫస్ట్ పసుపు రాసి బొట్టు పెడతాం. అండ్ లేబుల్స్ వచ్చింది, పార్సల్ కూడా వచ్చింది. అదే రోజు చాలా హ్యూజ్ కొత్త కలెక్షన్ అయితే లాంచ్ అయిపోతున్నాము. ఆ పార్సల్కి కూడా బొట్టు పెట్టాను అనమాట, అంత మంచిగా అవ్వాలి అని చెప్పేసి. అండ్ నాది మా హస్బెండ్ది ల్యాప్టాప్, ట్రైపాడ్ అలాంటి వాటన్నిటికీ మంచిగా బొట్లు పెట్టుకున్నాము. తన్వి బుక్స్కి, చిన్నప్పుడైతే బుక్స్కి ఖచ్చితంగా బొట్లు పెట్టుకునే వాళ్ళం. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా పెట్టుకున్నావు, నువ్వు ఎలా పెట్టుకున్నావు అని చూసుకునే వాళ్ళం అనమాట. అవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఆల్మోస్ట్ ఇలా సెలబ్రేట్ చేసుకొని నా పెళ్ళైనప్పటి నుంచి చేసుకోలేదు, ఎయిట్ ఇయర్స్ అవుతుందన్నమాట. బట్ బట్ ఈసారి మాత్రం తన్వికి తెలియాలి అండ్ తన్వికి కూడా బుక్స్ తనకంటూ తన థింగ్స్ వచ్చేసాయి. సో తనకి బాగుండాలి అని చెప్పేసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఈసారి. మట్టి వినాయకుడిని పెట్టడము, నిమజ్జనం చేయడం అదంతా కూడా నార్మల్గా చేస్తారు కదా. బట్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదు కాబట్టి నేను అవన్నీ ఏం చేయట్లేదు. తన్వి బుక్స్కి అన్నిటికీ ఇలా బొట్లు పెట్టేశాము. తన్వి ఆ రోజు ఎందుకో అస్సలు మంచిగా లేదు, కాస్త క్రాంకీ క్రాంకీగా ఉంది, అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. ఏంటో ఏమైందో తెలియదు, అరుస్తుంది. ఇంకా ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను దేవుడి దగ్గర కూర్చొని. ఇది వివేక్లో ఫ్లవర్స్ కొనడానికి వెళ్ళినప్పుడు అందరికీ ఇస్తున్నారనమాట వాళ్ళు ఫ్రీగా. సో అది కూడా తీసుకొచ్చాను, అవి కూడా దేవుడికి పెట్టాను. అండ్ తన్వి చూడండి కూర్చొని అంటుంది, ఇంకా అందుకని మా హస్బెండ్ అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. లాస్ట్కి ఎట్లాగట్లా ఫైనల్గా ఏవో ఇచ్చి బొట్టు బిళ్ళలో ఏవో ఇచ్చామన్నమాట. ఇచ్చి ఇక కూర్చోబెట్టాము. అప్పటికి కూడా చాలా కష్టంగానే కూర్చుంది, అరుస్తూనే ఉంది, ఏదో ఒక నాయిస్ చేస్తూనే ఉంది. ఎప్పుడైతే చాలా మంచిగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. బట్ ఈసారి అయితే అలా లేదు.
चेटी भवन्निखिलकेटी कदम्बवनवाटी शुनाकि पटली कोटीरचारुतरकोटिमणिकिरणकोटिकरम्बितपदा पाटीरगन्धिकुचशाटी कवित्वपरिपाटी मगाधिपसुता कोटिकुरादधिकधाटी मुधारमुखवीटीरसेन तनुता। द्वैपायन प्रभृति शापायुधत्रिदिवसोपानधूलिचरणा पापापहस्वमनुजापानुलीनजनतापपनोदनि।
అనమాట. సో అది వినాయక చవితి వ్లాగ్ అయితే. హోప్ మీరు ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.